హాయ్ ఫ్రెండ్స్, మీరందరు ఎట్లున్నారులా? మంచిగున్నారా? ఈరోజు నేను నా కిచెన్లో సూపర్ సూపర్ యమ్మీ ఐటమ్ sorakaya garelu తయారు చేస్తున్నా. ఇందుకోసం ఒక సొరకాయని తీసుకొని ఫస్ట్ అయితే దీన్ని మంచిగా గిట్లా తురుముకుందాం. ఈ ఐటమ్ అయితే మామూలుగా ఉండదు ఫ్రెండ్స్, నిజంగా తిన్నారంటే అదుర్స్ అనాల్సిందే. ఇట్లా పొట్టు తీసుకున్న సొరకాయను ఇట్లా మంచిగానైతే ఇట్లా చిన్న హోల్స్లో తురుముకోవాలి పీలర్లో. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇట్లా తురుముకున్నాం కదా సొరకాయ తురుము. ఈ తురుములోకి మనము ఇవి పచ్చి ధనియాలు, ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ మనం ఇప్పుడు మిక్సీ పట్టుకొని ఇందులో కలుపుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ముద్ద మనకు తయారైంది. ఇట్లా కొంచెం అంతా కచ్చా పచ్చగానే ఉండాలి ఇది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ పచ్చిమిర్చిలో పచ్చిమిర్చికి తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకుందాం. పేస్ట్ అవసరం లేదు, ఇట్లా అక్క ముక్కలే పట్టుకోవాలా ఇట్లా. ఓకేనా? ఇప్పుడు ఈ పచ్చిమిర్చి మొత్తం పేస్ట్ అంతా వేసేసి తర్వాత ఇది వేసుకున్న తర్వాత ఇది ఇందాక చేసుకున్న మసాలా ముద్ద కూడా మొత్తం ఇందులో వేసుకొని మళ్ళా కొంచెం అంతా జీలకర్ర ఇలా చేతిలోకి తీసుకుంటున్నా. ఇట్లా మంచి వాసన వస్తుంది. రెండోసారి కూడా వేసుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులోకి మనము ఆకులు వేసుకుందాం. ఎందుకంటే ఇందులో కారపొడి అస్సలు బాగుండదు. ఇది గ్రీనరీగా ఉంటేనే ఈ sorakaya garelu అద్దిరిపోతుంది అనమాట. ఇదేమో కొత్తిమీర, ఇదేమో ఉల్లాకు. ఉల్లాకు ఇట్లా ఉంటుంది చూడండి. ఇవైతే ఎమ్మి ఎమ్మి టేస్ట్ ఉంటుంది. ఇవైతే అస్సలు మిస్ చేయకుండ్రి. ఇదేమో కళ్యామాకు, ఏర్పడేయడానికి వీలు లేకుండా తుక్కు తుక్కు వేసారనుకోండి, దేవుడా అనుకుంటా హ్యాపీగా తింటారండి. ఓకేనా? ఇవన్నీ ఇందులో మనం వేసేసుకొని దీన్ని అయితే మనం ఇప్పుడు మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకే మనం ఇంకా నానబెట్టిన పచ్చి శనగపప్పు వేసుకున్న తర్వాత దీంట్లోకే నువ్వులు. లేడీస్కి అయితే ఎంత మంచిదండి, అంటే జెంట్స్కి కూడా మంచిదే, కానీ ఇక్కడ ఆడవాళ్ళు హెల్త్ చాలా బోన్ కానీ ఇంకా చాలా మంచిదన్నమాట వాళ్ళకు.
హెల్దీ పరంగా కూడా అందుకు ఎక్కువ ఐరన్, కాల్షియం అని అంటారు కదా ఈ నువ్వులను, అందుకని సో టేస్ట్ కూడా అద్దరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది మనం ఇట్లా మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులోకి సరిపడా అంత బియ్యపిండి అన్నమాట, జల్లెడ పట్టుకున్న బియ్యపిండి వేస్తున్నా. వేసుకున్న తర్వాత ఇందులోకి తగినంత ఉప్పు కూడా వేస్తున్నా ఫ్రెండ్స్. ఈ టేస్ట్ అయితే నిజంగా ఫ్రెండ్స్ తప్పకుండా మీరు ట్రై చేయండి, మిస్ చేయొద్దు. అంటే ఒక్కటేసారి బియ్యపిండి ఎక్కువ ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం కొంచెం కలుపుతూ, అంటే మన ఒక్క 1 డ్రాప్ వాటర్ కూడా ఇందులోకి పడొద్దు అనమాట, టేస్ట్ మొత్తం పోతుంది. ఈ తురుముకు సరిపడా అంత బియ్యపిండి వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ ముద్ద చూడండి ఎలా వచ్చిందో. దీనికి సరిపడా అంత బియ్యపిండి వేసి కలిపిన కలర్ఫుల్గా ఉంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం గారెలు ఒత్తుకోవడమే ఈ పిండితోని. ఇప్పుడు ఒక కవర్కి కొంచెం అంత ఆయిల్ ఇలా రాసుకొని ఒక ముద్దలాగా చేసుకొని దీన్ని ఇట్లా గారెల్లాగా వత్తుకోవాలి. మరి పల్చగా పూతరేగులాగా ఒత్తుకుంటే టేస్ట్ కూడా ఉండదు, ఇది వేయించడానికి కూడా రాదు ఫ్రెండ్స్. కొంచెం అంత, కొంచెం అంటే కొంచెం అంత మందం అంతే, ఎక్కువ మందం కాదు, పూతరేకులాగా పల్చగా కాదు, ఓకేనా? ఇప్పుడు ఇది మనము ముకుట్లా వేయించుకుందాం. తొట్టడం ఫ్రెండ్స్, నూనెనైతే జోర్దారుగా వేడెక్కింది. ఇప్పుడు మనము గారెను ఇందులో వేస్తున్నా. మధ్యలో ఇట్లా తిప్పుకోవాలి ఒకసారి. వావ్, కమ్మ కమ్మగా వేగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మనం ఇంకొకటి ఇలా ఇదే విధంగా వేసుకుందాము. ఓకే, సేమ్ రెండు వైపులా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు ఇది రెండవది కూడా మనం తీసేసుకుందాము. ఇప్పుడు చూడండి ఇలా అవుతుంది. టొట్టటాం ఫ్రెండ్స్, ఫైనల్గా కమ్మ కమ్మని telangana style sorakaya garelu అయితే యమ్మి యమ్మి గిట్లా రెడీ అయిపోయినాయి. చూడుండ్రులా ఆకులు ఇవన్నీ ఎంత మంచిగా కనిపిస్తున్నాయో, నువ్వులు ఇవన్నీ ఎంత బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఇది హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. సో ఫ్రెండ్స్, నేను చెప్పినట్లు ఇట్లా కలర్ఫుల్గానైతే మీరు తప్పకుండా ట్రై చేసి చెప్పండి కామెంట్స్ రూపంలో ఎట్లా వచ్చినాయో నాకు. So please friends, please subscribe to my channel, like and share. Bye bye.